హాయ్ హలో నమస్తే. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ పదమూడవ వారం నామినేషన్ ప్రక్రియ అయితే మొదలైంది. నామినేషన్ లో బాగా ఫైర్ చూపించాలని నిబిల్ మాత్రం ఆతృత పడ్డాడు. నాగార్జున మాటలతో గౌతమ్ డిస్టర్బ్ అయ్యాడో ఏమో గాని ఒక పక్క కోపడుతూనే ఒక పక్క బాధపడుతున్నాడు. మరి ఎవరిని ఎవరు నామినేట్ చేశారని తెలుసుకునే ముందు నవంబర్ ఇరవై ఐదు ఎపిసోడ్ హైలైట్ చూసే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ హౌస్ లో పదమూడవ వారం నామినేషన్ ప్రక్రియ అయితే మొదలైంది. ఫైనల్ లిస్ట్ లో ఆ ఇద్దరిని చూడకూడదు అనుకున్న వారిని నామినేట్ చేయమని బిగ్ బాస్ తెలియపరిచాడు. మొదట నిబిల్ నామినేషన్ లో తప్ప నీ గేమ్ లో ఫైర్ ఆపడటం లేదని గౌతమ్ ని నామినేట్ చేశారు. ఇక నిబిల్ తో పెట్టుకుంటే బోరన్ ఉంటదని ధమ్కి ఇచ్చాడు. నీ గేమ్ కనిపించడం లేదు, నీకు సీరియస్నెస్ లేదు అంటూ విష్ణుప్రియను నామినేట్ చేశాడు. ఒక మనిషి పైన పెట్టిన మోకస్ అదే గేమ్ పైన పెడితే గేమ్ గెలుస్తావని సలహా ఇచ్చాడు. కానీ ఈ సలహాలు పట్టించుకునే పరిస్థితిలో విష్ణు అయితే లేదు. పృథ్వీ వంతురాగా అమ్మాయిలతో గొడవ పడుతున్నావు, నువ్వు మెగాసీపుగా ఉన్నప్పుడు పరిష్కరించడానికి ప్రయత్నించలేదంటూ అవినాష్ ని నామినేట్ చేశాడు. ఎంటర్టైన్మెంట్ తప్ప ఏమీ చేయటం లేదంటూ వచ్చిన వారమే ఆడియన్స్ నిన్ను ఎలిమినేట్ చేసేశారు. కానీ నిబిల్ ఎలక్షన్ సీల్ తో నిన్ను సేవ్ చేశాడని ఎగతాళి చేశాడు. అవినాష్ నేను వచ్చిన ఏడు వారాల్లో రెండు వారాలు మెగాసీప్ అయ్యాను తొడగొట్టేలా చెప్పాడు. తర్వాత పృథ్వీ కెమెరాలతో మాట్లాడటం, ఏం పీకలేవని అంటం నాకు నచ్చలేదంటూ గౌతమ్ ని నామినేట్ చేశాడు. ఇక్కడ వీళ్ళిద్దరూ బుగ్గలు గిల్లుకోవటం గమనార్హం. ఇక ప్రేరణ వంతు రాగా గెలవాలన్న స్పిరిట్ నీలో లేదంటూ విష్ణుప్రియను నామినేట్ చేయగా నువ్వు గెలవకూడదు అంటూ గౌతమ్ని నామినేట్ చేసింది. ఈ క్రమంలో ప్రేరణ గౌతమ్ మధ్య చాలాసేపు వాగ్వాదం జరిగింది. తేజ వంతురాగా నీ గేమ్ నచ్చటం లేదంటూ విష్ణుప్రియను, ఎదుటివాడిని రెచ్చగొడుతున్నావంటూ పృథ్వీని నామినేట్ చేశాడు. అలాగే విష్ణుప్రియ వచ్చి తేజాను ప్రేరణను ఇద్దరును నామినేట్ చేసింది. గౌతమ్ వంతు రాగా ఫిజికల్ అవుతున్నావని ప్రేరణ చెప్పినా గానీ నువ్వెలా ఫిజికల్ అయ్యావని నామినేట్ చేశాడు నిఖిల్ని. పృథ్వీ ఎందరినో అవమానించాడు, కానీ అతన్నెందుకు నువ్వు నామినేట్ చేయలేదని ప్రశ్నించాడు. వీళ్ళిద్దరు గొడవ పడుతుంటే మరోసారి పృథ్వీ మధ్యలో దూరాడు. చిలికి చిలికి గాలివాన్లాగా మారింది. ఆ తర్వాత గౌతమ్ ప్రేరణను నామినేట్ చేశాడు. నువ్వు కావాలని ట్రిగర్ చేస్తున్నావని ఆమె అనటంతో కాళ్ళు పట్టుకుంటా ప్రేరణ నన్ను ట్రిగర్ చేయొద్దని గౌతమ్ అన్నాడు. ఇక అవినాష్ వంతు రాగా మూటల టాస్క్ లో ఫుల్ గేమ్ అన్నావు, ఎదుటి వారిని గౌరవ మర్యాదలు ఇవ్వటం లేదంటూ పృథ్వీని, కసిగా ఆడటం లేదంటూ విష్ణుప్రియను నామినేట్ చేశాడు. ఇక నిఖిల్ వంతు రాగా గౌతమ్ ప్రేరణను నామినేట్ చేశాడు. వీళ్ళ మధ్య మంచి హీట్ ఆర్గ్యుమెంటే సాగింది. ఇక చివరగా మెగాషిప్ రోహిణి నువ్వు పక్క వారిని తొక్కు ఉంటూ వెళ్తానని అన్నావు, నాకు నచ్చలేదంటూ విష్ణుప్రియను నామినేట్ చేసింది. గేములో నిన్నెవరైనా సైట్ చేస్తుంటే నువ్వు భరాయించలేవు, అలాగే నన్ను వీక్ అని నువ్వు అన్నావంటూ నిబిల్ని నామినేట్ చేసింది. అలా ఈ వారం విష్ణుప్రియ, గౌతమ్, ప్రేరణ, నిఖిల్, నిబిల్, పృథ్వీ, తేజ, అవినాష్ మొత్తానికి ఎనిమిది మంది నామినేట్ అయ్యారు. మరి ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉండొచ్చని అందరూ అనుకుంటున్నారు. మరి పదమూడవ వారం ఓటింగ్ ఒకసారి చూసుకుంటే ఇరవై తొమ్మిది పాయింట్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్తో గౌతమ్ ముందుండగా పదహారు పాయింట్ ఫిఫ్టీ పర్సెంటేజ్తో నిఖిల్ ఉన్నాడు. పన్నెండు పాయింట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్తో నిబిల్ ఉండగా పది పాయింట్ థర్టీ ఫైవ్ పర్సెంటేజ్తో ప్రేరణ ఉంది. తొమ్మిది పాయింట్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్తో విష్ణుప్రియ ఉండగా తొమ్మిది పాయింట్ ఫిఫ్టీ పర్సెంటేజ్తో అవినాష్ ఉన్నాడు. ఎనిమిది పాయింట్ ఫిఫ్టీ పర్సెంటేజ్తో పృథ్వీ ఉండగా ఎనిమిది పాయింట్ టెన్ పర్సెంటేజ్తో తేజ ఉన్నాడు. ఈ వారం హౌస్ నుండి ఎవరు బయటకు వెళ్తారని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.